ఏదైతే జనసేన పార్టీ తరపున జన సైనికుడు సోదరుడు సోమేష్ ఆల్రెడీ స్వల్ప గాయంతో ఉన్నందున జనసేన పార్టీ తరపున ఆర్థిక సహాయాన్ని జిల్లా నాయకులతో పాటు అట్లాగే వీరందరూ కూడా సొంత నిధులేసుకొని ఇచ్చినటువంటి యువత ఆల్రెడీ యువత స్ఫూర్తిని పొందాలా. అట్లాగే ఈ నియోజకవర్గానికి నియోజకవర్గ నాయకులుగా ఉన్నటువంటి సుడా చైర్మన్గా, శ్రీకాకుళం డెవలప్మెంట్ చైర్మన్గా ఉన్నటువంటి మన కొరికాన రవికుమార్ మరియు కొరికాన భవానీ దంపతులు కూడా వారి ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు, ఇచ్చారు. వారితో పాటు వారు కూడా ప్రస్తుతం లే ఇక్కడ అందుబాటులో లేరు. వారు కూడా ఏదో రోజు వచ్చి కూడా సందర్శిస్తారు. ఈ దిశగా ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో ముందుండి నడిపించడానికి కొరికాన భవానీ మరియు రవికుమార్ దంపతులు ఈ నియోజకవర్గ జనసేన పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. వారితో పాటు ముఖ్యంగా దీనికి ప్రధాన లక్ష్యంగా మన కిరణ్ కిరణ్ మరియు సన్ముఖ్, అలాగే మన కళ్యాణ్, అనేక మంది మన మిత్రులంతా రామ్ రామ్మూర్తి గారు మరియు మన మిత్రులందరూ కూడా ఆర్థిక సహాయం చేశారు. వారితో పాటు ఈ నియోజకవర్గ ముఖ్య నాయకులు భవానీ మరియు మన భవానీ కొరికాన భవానీ గారు మరియు ఈ నియోజకవర్గ ఈ జిల్లాలో ఉన్నటువంటి సుడా చైర్మన్గా ఉన్నటువంటి రవికుమార్ గారు వారి దంపతుల తరపున వారు కూడా ఆర్థిక సహాయాన్ని అందించారు. వారు కూడా వచ్చి గ్రామాన్ని సందర్శిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జై Janasena.
Thank you. జై.